అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అల్హమ్దులిల్లాహి వహద వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ బఅద వఅలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్ వమన్ తబియ బిహ్సాన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుముల్లజీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదా వఖలక మిన్హా జౌజహా వబస్స మిన్హుమా రిజాలన్ కతీరన్ వనిసాఅ వత్తకుల్లాహ అల్లజీ తసాఅలూన బిహి వల్ అర్హామ్ ఇన్నల్లాహ కాన అలైకుం రకీబా. సూర్య నిసా నిన్న మనము ప్రారంభించాం. సూరతున్ నిసాలో అల్లాహ్ సుబ్హానహు వతాలా మొదటి ఆయతులో సమస్త మానవులతో సంబోధిస్తున్నారు. మానవులారా, యా అయ్యుహన్నాస్, మీరు భయపడండి ఆ అల్లాహు. యా అయ్యుహన్నాసు తహు రబ్బకుముల్లదీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదా, ఆ అల్లాహతో భయపడండి ఎవరైతే మిమ్మల్ని ఒకే ఆత్మతో ఉనికిలో తీసుకొచ్చాడు. అల్లాహ్ సుబ్హానహు వతాలా భూమిపై ఉండే మానవులందరినీ ఒకే ఆత్మతో ఉనికిలో తీసుకొచ్చానంటున్నాడు. దీని ద్వారా మనకు తెలిసేది ఏంటంటే భూప్రపంచంలో ఉన్నటువంటి ఒక గొప్ప విభేదాన్ని ఈ ఆయతు సంస్కరిస్తుంది. ఆ విభేదం ఏంటంటే కుల వ్యవస్థ. ఈ భూమిపై నల్లజాతి తెల్లజాతి అనే ఆ వివక్షపై చాలా యుద్ధాలు జరిగాయి. అలాగే కుల వ్యవస్థలో కూడా చాలా యుద్ధాలు జరిగాయి. అలాగే భాషల పట్ల కూడా చాలా యుద్ధాలు జరిగాయి. అల్లాహ్ సుబ్హానహు వతాలా వీటన్నిటినీ రద్దు చేయటానికి భూమిపై ఉండే మానవులందరూ వసుదైక కుటుంబమని, ఒకే ఒక కుటుంబానికి చెందినవారని చాలా స్పష్టంగా ఈ ఆయతులో అల్లా చెప్తున్నారు. అలాగే సూర్య హుజరాత్లో ఇలాంటి ఆయతే ఒకటి ఉంది. యా అయ్యుహన్నాస్ ఇన్నా ఖలక్నాకుం మిన్ జక్రిన్ వ ఉన్సా వజఅల్నాకుం షుఊబం వ ఖబాయిల లితారఫు ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం ఇన్నల్లాహ అలీమున్ ఖబీర్. మానవులారా, మీరందరూ ఒకే తల్లిదండ్రుల సంతానము.
మీకు అనేకమైన జాతులుగా తెగలుగా నేను విభజించాను మిమ్మల్ని గుర్తించటానికి. మీలో అల్లాహ్ వద్ద గౌరవము ఘనత గలవారు వారే ఎవరైతే అల్లాహ్తో ఎక్కువగా భయభక్తి కలిగి ఉంటున్నారు. ఈ ఒక్క ఆయతు భూమిపై ఉన్నటువంటి వివక్ష, నల్ల జాతి అని, తెల్ల జాతి అని, కుల వ్యవస్థ అని, వీటిని పూర్తిగా రూపుమాపేస్తుంది. చాలా దూరం వెళ్ళవలసిన అవసరం లేదు. మనలో కూడా చాలామంది ముస్లిం సమాజంలో వారు తెలుగు మాట్లాడేవాళ్ళు, వీళ్ళు ఉర్దూ మాట్లాడేవాళ్ళు, వాళ్ళు ఫలానా సాయిబులు, వాళ్ళు ఫలానా సాయిబులు అని మనలో కూడా ఇది ఈ అజ్ఞానం ఉంది. కానీ ఈ అజ్ఞానాన్ని సమాప్తం చేయటానికే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ని పంపించాడు. ఖురాన్ మన దగ్గర ఉన్నప్పటికీ మనం ఆ అజ్ఞానంలో ఉన్నామంటే ఖురాన్ మనకు తెలియదు. వెలుగు ఉన్నప్పటికీ మనము ఇక్కడక్కడ తడబడుతున్నామంటే చీకట్లో మన కళ్ళు మూసుకొని మనము నడుస్తున్నామన్నమాట. కాబట్టి ఖురాను దీన్ని సమాప్తం చేయడానికి వచ్చింది. ఆ కాలము బానిసత్వము, ప్రజల్ని బజార్లో ఎలాగైతే వస్తువులన్నీ అమ్ముతారో మనుషుల్ని కూడా అమ్మేసేవారు. అలాంటి కాలంలో ఈ ఖురాన్ దిగింది. ఆ కాలంలో మానవులకు పశువుల కంటే హీనంగా చూసే కాలము, అటువంటి కాలంలో ఖురాన్ దిగింది. దిగటమే కాదు, ధైర్యముతో ఈ విషయాలన్నీ సమాప్తం చేసే ప్రకటన ప్రకటించింది ఖురాన్. అందుకే ఈ ఆయతలో చూడండి ఎంత డెప్త్ ఉందో, ఎంత లోతుందో. యా అయ్యుహన్నాస్, అల్లా అంటున్నారు మానవులారా అని, ఓ ముస్లింలారా అని ఖురాన్లో ఉంది. అంటే యా అయ్యుహల్లజీన ఆమను అని ఉంది. కానీ యా అయ్యుహన్నాస్ చెప్పటంలో వివేకం ఏంటంటే, దైవాన్ని నమ్మేవారు ఉన్నారు, నమ్మని వారు ఉన్నారు, నాస్తికులు ఉన్నారు, ఆస్తికులు ఉన్నారు, అందరినీ కూడా పిలుస్తుంది ఖురాన్. కేవలం మీరు అల్లాహ్ నమ్మే వాళ్ళే రండి అని చెప్పలేదు. యా అయ్యుహన్నాస్ ఇత్తఖూ రబ్బకుముల్లదీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదా, భయపడండి ఆ ప్రభువుతో ఎవరైతే మిమ్మల్ని ఒకే ఆత్మతో సృష్టించాడు. నిన్ను నీవు గొప్ప వంశస్థుడుగా నువ్వు భావిస్తున్నావా? కానీ నీ యొక్క ప్రారంభము ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? ఒకే ఆత్మ నుండి.
నీ పక్కన ఉన్నటువంటి వాడిని చులకనగా చూస్తున్నావా? ఆయన కూడా ప్రారంభము, నీ ప్రారంభము ఇద్దరిది ఒక్కచోట నుండే వచ్చింది. దీన్ని నువ్వు గుర్తించు అని అల్లాహ్ గుర్తు చేస్తున్నాడు. నీ పుట్టుక ఒక ధాతువు రేతస్సే. నువ్వు ఎవరినైతే చులకనగా చూస్తున్నావో ఆయన పుట్టుక కూడా ఒక ధాతువు, ఒక రేతస్సే. అయితే మరి ఇన్ని రూపాలు, ఇన్ని సంస్కృతులు, ఇన్ని జాతులు, ఇన్ని తెగలు, ఇన్ని భాషలు, ఇన్ని ప్రాంతాలు ఎందుకు విభజించాను? గుర్తింపు కోసము, ఐడెంటిఫై కోసము. అందరూ ఒకటే అయితే ఎలా తెలుస్తుంది? కాబట్టి గుర్తింపు కోసం నేను అనేకమైన జాతులు తెగలుగా విడదీశానని అల్లా అంటున్నారు. మరి గౌరవం గలవారు ఎవరు? అల్లా పట్ల భయభక్తి కలిగిన వారే గౌరవం గలవారు. రంగుకి ప్రాధాన్యత లేదు, వంశానికి ప్రాధాన్యత లేదు, దళానికి ధనానికి ప్రాధాన్యత లేదు, ప్రాంతానికి ప్రాధాన్యత లేదు, భాషకి ప్రాధాన్యత లేదు. ప్రాధాన్యత భయభక్తికే ఉంది. నిజంగా వీటి వీటిలో దేనికైనా ప్రాధాన్యత ఉన్నట్లయితే అరబీ మాట్లాడే వారికి ఒక ప్రాధాన్యత ఉండేది. అబూ జహల్ అబు అరబీ మాట్లాడాడు, అబూ లహబ్ అరబీ మాట్లాడాడు. వారిద్దరు ఎక్కడున్నారు అంటే నరకంలో అని ఖురానే చెప్తుంది. సయస్లా నారన్ జాత లహబ్, అబూ లహబ్ నరకంలో కాలుతున్నాడు అని ఖురాన్ అంటుంది. అరబీ మాట్లాడేవాడు కాబట్టి ప్రాధాన్యత భాషకు కాదు. ఒకవేళ వంశాన్ని చూసుకున్నట్లయితే అబూ లహబ్ ఎవరి వంశము? ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి వంశము. వంశానికి ప్రాధాన్యత ఉంటే అబూ లహబ్ నరకంలో ఉన్నాడు అంటుంది ఏంటి ఖురాన్? కాబట్టి వంశానికి కూడా ప్రాధాన్యత లేదు. ఒకవేళ రంగుకు ప్రాధాన్యత అయితే అబూ లహబ్ ఎర్రగా ఉండేవాడు, రంగు కూడా ప్రాధాన్యత లేదు. అలాగే హోదా, పదవి, ధనానికి ప్రాధాన్యత ఉంటే అబూ లహబ్ నాయకుడు, అక్కడ ధనవంతుడు, కానీ నరకంలో ఉందని ఖురాన్ అంటున్నాడు. వాడు నరకంలో ఉన్నాడు, వాడు వాడితో పాటు వాడి భార్య కూడా అని ఖురాన్ అంటుంది. అంటే ఇక్కడ భయభక్తికి ప్రాధాన్యత ఉంది. అందుకే ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ప్రకటించినటువంటి ప్రకటి ప్రకటన గత ప్రవక్తలలో ఎక్కడ కూడా మనకి ఏ గ్రంథాల్లో కూడా కనిపించదు. ఆ ప్రకటన ఏంటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజ్జతుల్ విదాలో హజ్ యాత్ర సందర్భంలో లక్షకు మంది పైగా ప్రజలు ఉన్నారు. అందులో ఒక ప్రకటన ప్రకటించారు. ప్రజలారా, అరబ్బులకు అరబేతరులపై ఎటువంటి ఘనత లేదు వినండి. తెల్ల జాతి వారికి నల్ల జాతి వారిపై ఎటువంటి ఘనత లేదు వినండి. అలాగే అరబేతరులకు అరబ్బులపై ఘనత లేదు, నల్ల జాతి వారికి తెల్ల జాతి వారికి కూడా ఘనత లేదు. ఘనత ఉంటే భయభక్తికి మాత్రమే ఉంది అని ఆయన ప్రకటించారు.
దీని ద్వారా మనము ఎప్పుడైనా ఇటువంటి వివక్ష వస్తే ఈ ఆయతులు, ఈ హదీసులు గుర్తు చేసుకుంటే అది మనలో పోతుంది. అందుకే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఇన్నల్లాహ లా యన్జురు సూరికుం వ అమ్వాలికుం, అల్లా మీ యొక్క రూపురేఖల్ని చూడడు, మీ ధనాన్ని చూడడు. వలాకిన్ యన్జురు ఖులూబికుం వ అమాలికుం, కానీ అల్లా మీ యొక్క హృదయాన్ని, కర్మలను చూస్తాడు. ఆయన చూసేది హృదయాన్ని, ఆయన చూసేది కర్మలను. అంతేగాని ఆయన రూపురేఖల్ని చూస్తాడు కాదు, ఆయన మీ ధనాన్ని చూస్తాడు కాదు. ఈ రెండు కూడా కేవలము ఉపయోగించుకోవడానికి, వినియోగించుకోవడానికి, వాడుకోవటానికి మాత్రమే. అసలైనవి మన హృదయంలో ఏముంది అనేది అల్లాహ్ కావాలి. మనం చేసే చే చేతలు, చేష్టలు, కర్మల్లో ఏముందో అది అల్లాహ్ కావాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఆయత్ కూడా ప్రారంభించి, యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుముల్లజీ ఖలకకుం, భయపడండి ప్రజలారా మీ ప్రభువుతో ఎవరైతే మిమ్మల్ని సృష్టించాడు. మిన్ నఫ్సిన్ వాహిదా వఖలక మిన్హా జౌజహా, మీరందరూ ఒకే విత్తనము ద్వారా ఉనికిలోకి వచ్చారు. రకరకాల వృక్షాలుగా భూమిపై కనిపిస్తున్నారు, కానీ మీ ప్రారంభం అంతా సీడ్ ఒకే విత్తనము. ఆ ఒక్క మనిషి నుండి ఆయన భార్యను కూడా సృష్టించాడు. అది కూడా ఎక్కడి నుండో వేరేగా తేలేదు, ఆయన ప్రక్కటెముక నుండి. అందుకే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, స్త్రీ ప్రక్కటెముక నుండి పుట్టింది కాబట్టి కొంచెం వంకరగానే ఉంటుంది. ఆ వంకరగా ఉంటుండగానే దాన్ని నువ్వు వాడుకో, అప్పుడే నీవు జీవితాన్ని నువ్వు సాగించగలవు తాపీగా, చక్కగా. దాన్ని తిన్నంగా చేయడానికి ప్రయత్నించావో అది విరిగిపోతుంది. అలాగని విడిచిపెట్టేస్తే ఇంకా వంకరైపోతుంది. కాబట్టి వీలైనంత వరకు చాలా సున్నితంగా దాన్ని వినియోగించుకో, అప్పుడు నీతో పాటే హ్యాపీగా జీవితం గడుపుతుంది. అంతేగాని బలవంతంగా దాన్ని తిన్న తిన్నంగా చేయడానికి ప్రయత్నిస్తే విరిగిపోతుందంటే తలాక్ అయిపోతుంది, లేకపోతే కులా అయిపోతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్త్రీని పురుషుని ద్వారా సృష్టించాడు కాబట్టి పురుషుని యొక్క అవసరము స్త్రీకి ఉంటుంది. అలాగే మనిషిని, మానవుణ్ణి మట్టి ద్వారా సృష్టించాడు కాబట్టి ఈ మానవుడికి ఎంతసేపు మట్టి యొక్క అవసరం కూడా ఉంటుంది. ఆ తర్వాత అల్లా అంటున్నారు, వజఅల్నాకుం షుఊబం వ ఖబాయిల లితారఫు, అనేకమైన జాతులు తెగలుగా మిమ్మల్ని విడదీశాను. దీంట్లో వ్యత్యాసం ఏమీ లేదు. మిమ్మల్ని అల్లా ఎందుకు నల్లగా పుట్టించాడు, వాళ్ళకి తెల్లగా ఎందుకు పుట్టించాడు, మనకి ఈ వంశంలో వారికి ఆ వంశంలో, వంశానికి దేనికి ప్రాధాన్యత లేదు నాయనా, నీలో భయభక్తి ఉంటే నీకే ప్రాధాన్యత ఉంటుంది అని అల్లా అంటున్నాడు. మరి బిలాల్కి, బిలాల్ రజియల్లాహు హబ్షీ నీగ్రో ఒక బానిస, ఆయనకి ఎంత విలువ ఉంది. జన్నత్లో ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వెళ్ళేటప్పుడు బిలాల్ నీ చెప్పుల శబ్దం నేను జన్నత్లో విన్నాను అన్నారు. అంతేగాని అబూ లహబ్ గురించి చెప్పారా, అబూ జహల్ గురించి చెప్పారా, జన్నత్ గురించి? బిలాల్ గురించి చెప్పారు. ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు జన్నత్లో వెళ్ళేటప్పుడు ఆయన చెప్పుల శబ్దం విన్నారు అంటే, బిలాల్ నువ్వేం చేస్తున్నావు, అంతవరకు చేరిపోయావంటే నేనేం చేస్తాను ప్రవక్త, తమను నేర్పించిందే కదా, నాకేమి ఎక్స్ట్రా ఏం తెలుసు, లేదు ఏదో ప్రత్యేకత ఉంది, ఏంటది? ప్రతి వజూ చేసేటప్పుడు నేను రెండు రకాల నమాజ్ చేస్తాను ప్రవక్త, అంతకంటే పెద్దది ఏమీ లేదు. ఆహా, అదే నీకు అక్కడ తీసుకెళ్ళి ఉంటుంది అన్నారు. చూసారా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తూ ముగిస్తున్న అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ బ్రతికినన్నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణము ఈమాన్పై ప్రసాదించు. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతు వ ఫిల్ ఆఖిరతి హసనతు వ ఖినా అదాబన్ నార్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం వ తుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రహీమీన్. అస్సలాము అలైకుం.